నమస్తే, welcome to today eighteen news. Bejjur మండలంలో వ్యవసాయ సహకార సంఘం మాజీ చైర్మన్ అర్షద్ హుస్సేన్ నిన్న ఎలాంటి ఆర్డర్ కాపీ లేకుండా మరియు జిల్లా డీసీఓ నుండి ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయనప్పటికీ నాకు కోర్టు ఆర్డర్ ఉందని చెప్పి ప్రస్తుత చైర్మన్ కుర్చీలో కూర్చున్న అర్షద్ హుస్సేన్ పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ప్రస్తుత చైర్మన్ కుర్సింగ్ ఓం ప్రకాష్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది.
ఆదివారం సెలవు ఉన్నా కూడా మాజీ ప్రెసిడెంట్ అర్షద్ హుస్సేన్ గారు మరి నాకు హైకోర్టు ఆర్డర్ ఉన్నదని నేను లేని టైం లోపల పిఎస్సిఎస్కి వచ్చి దౌర్జన్యంగా సిబ్బంది ముందు నా కుర్చీలో కూర్చొని నాకు హైట హైకోర్టు ఆర్డర్ ఉన్నది అన్న విషయంతో చెప్పి కూర్చొని హంగామా చేసుకుంటూ ఆడేవాడు. నా మీద కేసు నా మీద కేసు పెట్టి నన్ను తొలగించి ఆయన ప్రెసిడెంట్ అయిండు. మరి ఒక ఎస్టీ ఉండి ఇట్లా చేస్తాడు ఆయన కులం పేరుతోటి నానా బూతులు తిట్టుకుంటా నా కుర్చీలో కూకుండి ఆయన అర్షద్ హుస్సేన్ గారు అధ్యక్షునిగా ప్రకటించుకున్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే ఆయన హైకోర్టు ఆర్డర్ ఉండవచ్చు, మరి మాకు ఎలాంటి పిఎస్సిఎస్కి ఎలాంటి దాని కాపీ లేదు. అది మా సిబ్బంది ఇక్కడ నిన్న కొంత పని మిగిలి ఉంటే మా సిఎస్ పిఎస్సిఎస్ కార్యదర్శి ఇక్కడ పని చేసుకుంటుంటే అనవసరంగా అతను బెదిరించి మరి కుర్చీలో కూకుంటే చాలా సమంజసం కాదు. అదే కాకుండా పదవి లోపల ఇవాళ ప్రజాస్వామ్యం లోపల ఎవరైనా ఉండవచ్చు, అనవసరంగా కులం పేరుతో తిరగడం న్యాయం కాదు. అది అర్షద్ హుస్సేన్ గారికి అది చాలా తప్పు. మరి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఉండకూడదా, ఎస్టీఏసీల పదవి లోపల ఉండకూడదా? మరి మాతోటి సరే ఆయనకి ఏదైనా హైకోర్టు ఆర్డర్ ఉంటే అది ఉన్నది, హైకోర్టు ఆర్డర్ ఇవ్వవచ్చు, కానీ ట్రిబ్యునల్కి పోయి అక్కడ నుంచి డీసీఓ దగ్గర నుంచి ఎలాంటి లెటర్ లేదు, మన్ను లేదు, మసాడం లేదు, వచ్చి దౌర్జన్యం చేయడం చాలా మంచిది కాదు. అదే కాకుండా ఆదివారం రోజు ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మాకు అన్యాయం జరిగింది కాబట్టి మాకు పరుగు పోయింది, మానసికంగా మేము చాలా కుంగిపోతున్నాం. మరి ఆయన మీద మేము డిమాండ్ చేస్తున్నాం కదా అంటే ఈ ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. మరి ఈ విషయం మేము ఎస్ఐ పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. రేపు కలెక్టర్ కూడా ఇస్తాం, డీసీఓ కూడా గారికి ఇస్తాం. హైకోర్టు ఆర్డర్ ఉంది, ఉండవచ్చు, కానీ ఒక పద్ధతి ఉంటుంది కదా దానికి. హైకోర్టు ఆర్డర్ ఉంటే ఒక పద్ధతి ప్రకారం డీసీఓ గారి అప్పీల్ కావాలి, అప్పీల్ వచ్చిన తర్వాత ఎంసీ మీటింగ్ పెట్టాలి, మీటింగ్ పెట్టిన తర్వాత అతను ప్రకటిస్తారు. అది చేయకుండా ఆదివారం అనుకుంటా శనివారం అనుకుంటా ఆయన ఇష్టం ఇష్టం వచ్చినట్టు వచ్చి ఆయనకుంటే ఉండని, కానీ నా సిబ్బంది నాకు చెప్పిండ్రు ఇష్టం వచ్చిన నన్ను ఆ, కులం పేరుతో తిట్టడం, అదే మీద ఇది చిల్లర మాటలు మాట్లాడడం ఆయన సమంజసం కాదు. నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మరి ఆయన మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నా. తర్వాత జిల్లా కలెక్టర్ గారికి, డీసీఓ గారికి కూడా ఇస్తున్నాను.